Welcome to M G nine News. Janasena party incharge Valmiki Lakshmana ఇంటి ఆవరణలో నాలుగు మండలాల జనసేన పార్టీ ముఖ్య నాయకుల సమావేశం. కర్నూలు జిల్లా మంత్రాలయం గ్రామంలో మంత్రాలయ నియోజకవర్గం జనసేన పార్టీ ఇంచార్జ్ వాల్మీకి లక్ష్మన్న ఇంటి ఆవరణలో ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రాలయ మండలం, కోసిగి మండలం, కౌతాళం మండలం, పెదకడబూరు మండలం నాలుగు మండలాల జనసేన పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ ముఖ్య నాయకులను ఉద్దేశించి మాట్లాడుతూ మన జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ కృషి, పట్టుదల, ఆయన త్యాగాల ఫలితంగా ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో ఘన విజయం సాధించింది. పవన్ కళ్యాణ్కి ఉప ముఖ్యమంత్రి చేపట్టినందుకు ఆయనకు మంత్రాలయ నియోజకవర్గం జనసేన నాయకుల తరపున, కార్యకర్తల తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మంత్రాలయం నియోజకవర్గంలో జనసేన పార్టీని బలోపేతం చేయడం జరిగింది. గ్రామ గ్రామాన జనసేన పార్టీ కార్యకర్తల సమావేశాలు, జనసేన పార్టీ జెండా ఆవిష్కరణలు చేయడం జరిగింది. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎన్డీఏ కూటమి అభ్యర్థి గెలుపు కోసం గట్టి కృషి చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు స్వల్ప తేడాతో ఓడిపోవడం జరిగింది. అయినా రాబో కాలంలో స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ సమిష్టిగా కృషి చేసి ఇండియా కూటమి జెండాలు ఎగరవేస్తాం. రాబోవు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి ఎన్డీఏ కూటమిని తిరుగులేని శక్తిగా తయారు చేస్తాం. ఇంకొక విషయం ఏంటంటే ప్రింటింగ్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు తెలియజేయడం ఏమనగా ఇంతవరకు మంత్రాలయ నియోజకవర్గంలో నాలుగు మండలాలకు అధ్యక్షులను ప్రకటించలేదు. ఎన్నికల ముందు జనసేన పార్టీ హెడ్ ఆఫీస్ నుంచి నాకు ఫోన్ చేయడం జరిగింది. మీ దగ్గర ఉన్న మండల అధ్యక్షుల పేర్లు పంపండి అనడ అనడం జరిగింది. నేను ఎన్నికల తర్వాత ప్రకటించి పేర్లు పంపుతానని చెప్పాను. అందువల్ల అధిష్టానం ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు త్వరలో నాలుగు మండలాల అధ్యక్షులను ప్రకటిస్తామని అందరికీ తెలుపుతున్నాను. దీనికి నాయకులు, కార్యకర్తలు అందరూ సహృదయంతో అర్థం చేసుకుని సహకరించాలని ఆశిస్తున్నాం. ఈ సమావేశంలో కౌతాళం మండల నాయకులు చిన్న సుమిత్ర, రమేష్, తిక్కయ్య, కోసిగి మండలం నుంచి ఈరెడ్డి వెంకటేష్, పెదకడబూరు మండలం నుంచి ముని అబ్రహం, మంత్రాలయ మండలం నుంచి వెంకటేష్, నరసింహ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి బలంగా ఉన్నారు. కాకపోతే మేము ఆ బలమైన నాయకులు కార్యకర్తల ద్వారా మేము ఎన్నికలకు కూడా పోవడం జరిగింది. ఎన్నికల్లో కూడా మా శాయశక్తుల కృషి చేయడం జరిగింది గెలుపు కోసము. అయినా మేము ఇప్పుడు ముఖ్య విషయం ఏమిటంటే మేము మంత్రాలయం నియోజకవర్గంలో మేము మండల అధ్యక్షులుగా మేము ప్రకటించదలుచుకున్నాము. ఈ ప్రకటించాలని ఎన్నికల ముందు మాకు పార్టీ ఆదేశం నుంచి నాకు ఫోన్ రావడం జరిగింది. ఆయన నేను పార్టీ వాళ్ళకి ఏం చెప్పానంటే, ఎన్నికలు అయిన తర్వాత మేము ప్రకటిస్తామని చెప్పాము. ఇప్పుడు పార్టీ ఆదేశం మేరకు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశం మేరకు మంత్రాలయం నియోజకవర్గంలో నాలుగు మండలాల అధ్యక్షుల్ని మేము వాళ్ళ ఆదేశం మేరకు ప్రకటించడం జరుగుతుంది. మా దగ్గర ఆల్రెడీ లిస్ట్ ఉంది, మండల అధ్యక్షుల లిస్ట్ ఉంది, కార్యకర్తల లిస్ట్ ఉంది. ప్రతి గ్రామంలో కూడా మా కార్యకర్తలు ఉన్నారు, మండల నాయకులు ఉన్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి జనసేన పార్టీ మంత్రాలయం నియోజకవర్గంలో చాలా బలంగా పనిచేస్తుంది. మేము చాలా ఈ మంత్రాలయం నియోజకవర్గంలో జనసేన పార్టీని బలంగా కృషి చేయడానికి, మనము బలోపేతం కావడానికి మేము చాలా కష్టపడ్డాం. గ్రామ గ్రామాన్ని తిరిగాం, గ్రామ గ్రామాన్ని జెండా ఆవిష్కరణ చేశాం, కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశాం. కాబట్టి కాబట్టి మేము తొందరలో పవన్ కళ్యాణ్ ఆదేశం మేరకు, జనసేన పార్టీ ఆదేశం మేరకు తొందరలో మేము మండల అధ్యక్షులకు కూడా ప్రకటించడం జరుగుతుంది. దీనికి మీరు మండల నాయకులు కానీ, జనసేన పార్టీ నియోజకవర్గము లో ఉండే కార్యకర్తలు కానీ దీనికి సహకరించాల్సిందిగా మీ అందరినీ నేను కోరుతున్నాను.